హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా పిల్లలు అయితే వచ్చారండి. ఆరుగురు పిల్లలు అనమాట. మా ఆడబిడ్డ పిల్లలు ఇద్దరు, మా మరిది పిల్లలు ఇద్దరు, మా వాళ్ళు ఇద్దరు, మొత్తం ఆరుగురు వచ్చారనమాట. అంటే ఆడికైతే వెళ్ళారు, నర్సగూడెం వెళ్ళి మళ్ళీ అందరు ఈడికైతే వచ్చారు. ఈరోజు ఉదయం అందరి కోసం నేనైతే పూరి చేస్తున్నాను. పూరి పెసరపప్పు కూర అయితే చేశాను. ఆల్రెడీ మేమైతే తిన్నామండి. నేను మా ఆయన అయితే 7 గంటలకే తిన్నాము. ఇప్పుడు టైం 9 అవుతుంది. పిల్లలు ఇప్పుడే లేచారు. వాళ్ళ కోసం పూరి అయితే చేస్తున్నానండి. వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, పూరి నేను ఎలా చేస్తానో చూపిస్తాను, మీకు కూడా చూసేయండి. పిండి అయితే కలిపి ఉంచుకున్నాను, ఉండలు ఉండలు అయితే చేసుకున్నాను అనమాట. నూనె మనకి బాగా హీట్ అవ్వాలి. ఎలా అంటే పొగలు రావాలి, అలా ఉండాలన్నమాట నూనె. ఈలోపు పిల్లల కోసం పప్పు అయితే వేడి చేస్తున్నాను. మా చిన్న నాని హాయ్.
హాయ్.
మా చందన ఏమో మా అల్లుడు వచ్చాడు, వాడికి పూరి ఇష్టం అని చెప్పేసి రమ్మని పిలిస్తే వచ్చారు. మేము అందరం తిన్నాము. నేను, మా చందన, మా అల్లుడు, ఇంకా మా ఆయన అందరం తిన్నాము. చందన ఏమో మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట. వీళ్ళే ఉన్నారు, వీళ్ళ కోసం పూరి చేస్తున్నాను. నేను చేస్తుంటా, అందరూ ఒక్కొక్కరు తీసుకొని పోరు వచ్చి. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారండి? మా ఇంట్లో అయితే ఈరోజు పూరి, పెసరపప్పు కూర అనమాట. వంటింట్లో అయితే చెమటలు చెమటలు వచ్చేస్తున్నాయి చూడండి ఎలా కారుతున్నాయో. మేమైతే షాపు 5:30 6 గంటలకే తీస్తున్నామండి. మాకు ఇప్పుడు సీజన్ కాబట్టి పొద్దు పొద్దున్నే అయితే లేవాల్సి వస్తుంది. ఎండాకాలం అయినా సరే పొద్దున్నే సీజన్ అనమాట. పొద్దున్నే వస్తారు షాప్కి, 5:30 6 గంటలకే వస్తున్నారు. అందుకని బిజీ. నూనె అయితే బాగా హీట్ అయింది. ఎంతమంది ఇలా పూరి చేస్తారండి? కామెంట్ చేయండి. పొడి పిండి వాడకుండా పూరి ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. చూడండి పూరి ఎలా పొంగిందో, హోటల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట నేను పూరి చేస్తే. కొద్దిసేపు ఇలా పెట్టామనుకోండి ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది.
మళ్ళీ ఈ వేడి వేడి నూనెనే కొంచెం ఇలా ఒక డ్రాప్ వేసుకోవాలి. నూనె అనేది మంచిగా కాలింది అనుకోండి, మనకి పూరీలు అనేవి మంచిగా పొంగుతాయి. చూడండి ఎంత పెద్దగా పొంగిందో పూరి అయితే. చూపిస్తున్నాను చూడండి పూరి ఎలా పొంగిందో, హోటల్ స్టైల్లోగా ఇలా వచ్చేస్తాయి అన్నమాట పూరీలు మంచిగా. పిల్లలు రండిరా.
ఎన్ని సంబంధాలు చూసినా ఒకటి కుదరడం లేదు. మీరే దీనికి పరిష్కారం చూపించాలి. ఆ మాత్రం
నానిగో.
నీ మనసులో కోరికలు తలుచుకుని
ఇలా ఎవరి పూరి వాళ్ళకైతే చేసి ఇస్తామండి. మా ఇంట్లో నేనైనా, ఇంకా మా ఆడబిడ్డ అయినా, మా అత్తయ్య అయినా, మా యారాలైనా అందరం ఇలానే చేస్తామన్నమాట.
ఒక ఇంటి కోడలు అవుతుంది. రుధిరము అశుభము. నువ్వు తల్లివి కాలేవు.
అంత మాట అనకమ్మా. నువ్వే ఏదో దారి చూపిద్దాం.
వచ్చే శుద్ధ బహుళ పంచమి నాడు ఈ దంపతుల చేత సంతాన గోపాలస్వామి పూజ చేయిస్తాను. అంతా మంచే జరుగుతుంది. జై పరాశక్తి. ఈ కుమారుడి పేరు ఆటలో మొదలవుతుంది. ఇతను ప్రేమించిన అమ్మాయి పేరు మాతో మొదలవుతుంది. కానీ వీళ్ళ పెళ్లికి వాళ్ళ తండ్రి రూపంలో ఆటంకం ఎదురైంది. అందుకే భాగ్యనగరం నుంచి నన్ను వెతుక్కుంటూ వచ్చారు. అవునా? దగ్గరికి రా. ప్రార్థన చేస్తూ శ్రీచక్ర కలశాభిషేక పూజకి
నూనె కాగింది అనుకోండి మంచిగా ఇలా వెంట వెంటనే వచ్చేస్తాయి పూరీలు. ఎన్ని చేసినా చేయబుద్ది అయింది మంచిగా. నాకైతే ఇసుక అనేది రాదండి. పూరీలు అయితే ఎన్నైనా చేస్తాను. నెక్స్ట్ ఎవరు రండ్రా. మణికంఠ, ఇగో ఇటు రావాలి. ఇగో అక్కోళ్ళకి నేను పెట్టిస్తాను, మీ ఇద్దరు తినండి.
వాళ్ళకి ఇస్తాను.
ఆ? ఇప్పుడు వద్దా? మరి ఎప్పుడు తింటా? అక్కోళ్ళకి ఇచ్చిరా మరే.
కనిపిస్తున్నాయండి ఎలా చేస్తున్నాను?
రెండు మానవ శక్తులు ఒక్క చోట చేరాయి. ఇంకిప్పుడు భయంకరమైన ప్రళయం.
అరే పిల్లలు ఇంకొకరు రండిరా. మణికంఠ,
ఎప్పుడైనా ఈ పరాశక్తి
నందిని ఇగో
కాచిపో. జై జంబుద్వీప.
రండిరా. ఆడికి రండి, కనపడతారు రండి.
చుట్టూ స్పీకర్లు తగిలించి
ఆడికి రండి, నేను ఇస్తా.
పెట్టుకుని ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు ఈ బొమ్మ?
మా వాళ్ళు అంటే వీడియోలో కనపడతారా, రమ్మంటే రావట్లేదు. అసలు వంటింట్లో చూడండి చెమటలు గారిపోతారు.
క్షమించకు.
ఇంకెవరికి రాలేదురా? ఎవరికి రాలే ఇంకా? కావాలా? పప్పు తినలేక అట్నే ఉంది.
అప్పుడు అర్థం చేసి మళ్ళీ
సరేనా? నీకు రాలే బోనా?
ఈ బొమ్మకి మీకు ఎప్పుడైతే ఆ యక్షి తల రూపం లేకుండా తీసి పడేసావో అప్పటి నుంచి ఆ యక్షి నీ కూతురికి కావాలి కాబట్టి
ఆ బొమ్మని సముద్రంలో పడేస్తే
సముద్రంలో ముంచిన, అగ్నిలో కాల్చిన ఆ యక్షి వదిలిపెట్టదు. దాన్ని ఆహ్వానించిన చోటే యాగం చేయాలి. బ్రహ్మ ముహూర్తంలో
చూడండి ఇప్పుడే టిఫిన్ అయితే అయిపోయింది. టిఫిన్ సెక్షన్ అయితే ఇంకా వంట చేయాలి. కాకరకాయ ఫ్రై చేయమన్నారు, ఏదైనా ఒక చారు అయితే చేయమన్నారు అనమాట. ఏం చారు చేస్తారంటే పప్పు అయితే కొద్దిగా మిగిలిందండి. ఇప్పుడు పెసరపప్పు వండాను కదా పూరీలోకి, ఆ పప్పు మిగిలింది. దాంట్లో కొంచెం చింతపండు వేసి చారు చేస్తాను. కాకరకాయ ఫ్రై చేస్తాను. నైట్ ఏమో చికెన్ చేస్తాను అనమాట. నైటే వచ్చారు పిల్లలందరూ, నైట్ చికెన్ ఫ్రై చేశాను, అది కొంచెం ఉంది. ఇంకా కాకరకాయ ఫ్రై చేసేసి ఏదైనా సాంబార్ చేయాలి.
అయితే ఏ పూటకు ఆ పూట వీడియోలు అనేది అప్లోడ్ చేద్దామని అయితే అనుకున్నానండి. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ డిన్నర్, అందుకనే వీడియో అనేది తీశానండి. వీడియోలు అయితే మిస్ చేయకుండా చూడండి. మా పిల్లలతోటి నేను ఎలా ఎంజాయ్ చేస్తాననేది వీడియోలు అయితే చాలా చాలా బాగుంటాయి.
వస్తుంది. మా ఊళ్ళో ఇవ్వని మీకు ఎక్కడికి వెళ్ళాలి?
చాలా చాలా రా నందిని.
ఇంత తక్కువ
మా పిల్లలు వీడియోలలో రారంట, అవతారాలు బాగలేవని రారంటారు. కెమెరా చాటుంగా దాచుకొని వస్తారు అనమాట. సరిపోయినాయా? అడబెట్టి అడబెట్టి నేను తీస్తాను.
కొత్త కంఫర్ట్ లో ఉంది 10 రెట్లు ఫ్రెష్నెస్. కేవలం ఫ్రెష్ కాదు, ఫ్రెష్ ఫ్రెష్ 10 రెట్లు ఫ్రెష్. ఇక్కడ ఇక్కడ.
నేను కాకరకాయ ఫ్రై ఎలా చేస్తాను అనేది కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. మధ్యాహ్నం చేస్తాను అనమాట. ఆ వీడియో కూడా మిస్ చేయకుండా చూడండి. ఇప్పుడు పూరి టిఫిన్ సెక్షన్ అయితే చూసారుగా, మధ్యాహ్నం భోజనం అనమాట. అది కూడా వీడియో తీస్తాను, పెడతాను. కాకరకాయ ఫ్రై ఇంకా చారు ఎలా చేస్తాను అనేది వీడియో అప్లోడ్ చేస్తాను, మిస్ చేయకుండా చూడండి. మా మేనల్లుడికి కూడా పూరి అంటే చాలా చాలా ఇష్టం అండి. వాడు ఏ టిఫిన్ చేసినా రోజు పూరి తెచ్చుకొని తింటాడు. అందుకే ఎప్పుడు పూరి చేసినా వాడికైతే కంపల్సరీగా పిలిచి పెడతాను అనమాట.
కాల్షియంతో పాటు ఇది 6 నెలల్లో ఎముకల బలాన్ని
వాడి ఫేవరెట్ టిఫిన్ పూరి నా మేనల్లుడికి. 2 రోజుల నుంచి బాగా ఉక్కపోతగా ఉందండి, అసలు మామూలుగా లేదు.
ఆన్లైన్ ఆర్డర్ చేయి.
నేను తిన్న పూరీలు అరిగిపోయినాయి కూడా పొద్దున. ఇప్పుడు తిన్నా 7 గంటలకి.
మీరు ఇప్పుడు మీకున్నారు కొంచెం.
నువ్వు పెట్టలే కదా? ఓ మర్చిపోయినరా, అందరికి పెట్టి మా మణికంఠకి మర్చిపోయినా. అది తెచ్చుకో.
అతనికి కూడా.
చప్పట్లు కూడా
ఇది వేరే రెడీ చేసుకొని వస్తున్నా. ఆడే ఉంది పప్పు. నీకేమైందిరా కనపడితే? వాళ్ళంటే పిల్లలు జుట్టు వేసుకోలేదని కనపడలేదు, కనపడినట్టుంటే.
పేరెంట్స్ మీకు అందరి చీప్లో వస్తారు.
మా పిల్లలు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఇలానే వీడియోని అయితే అప్లోడ్ చేస్తానండి. వీడియోలు అయితే మిస్ చేయకుండా పెడతాను అనమాట. కంపల్సరీగా చూడండి తప్పకుండా.
ఇప్పుడు ఫాతిమా షాంపూ
టైడ్ అంటే అసలైన ఎస్ఆర్కే స్టేన్ రిమూవల్ కి
బాగుంటుంది.
ఓ టైడ్ లావెండర్ ఫ్రెష్ తొలగిస్తుంది ఉన్ని క్రిమిల మొండి మురకలు తెస్తుంది లావెండర్ సువాసన.
సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఎటైనా వెళ్దామని ప్లాన్ అయితే వేస్తున్నామండి. ఆ వీడియోలు కూడా ప్రతిదీ పోస్ట్ చేస్తాను అనమాట. వీడియోలు మంచి మంచి అయితే వస్తుంటాయి, మిస్ చేయకుండా చూడండి. ప్రతిరోజు ఇప్పటి నుంచి కంపల్సరీగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, పూరి సెక్షన్ అయితే అయిపోయింది అనమాట, టిఫిన్ సెక్షన్. ఓకే, మళ్ళా మధ్యాహ్నం లంచ్లోకి అయితే కలుద్దాము. ఇలాగే మా పిల్లలు ఉన్న ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అయితే కంపల్సరీగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వీడియోలు అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. వీడియోలు అయితే మిస్ చేయకుండా చూడండి. మా పిల్లలతో నేను ఎలా ఎంజాయ్ చేస్తాను అనేది వీడియోలు అయితే ఫుల్గా పెడతానండి. వీడియోలు అయితే మిస్ చేయకుండా చూసేయండి. ఓకే అండి, మళ్ళీ లంచ్లో కలుద్దాం. Bye bye.